అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఈరోజు బీసీ చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో ఎస్ఎస్సి ఇంటర్ పాస్ అయిన పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను ఇక్కడ ప్రత్యేకంగా ఒక ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. సో ఈ సందర్భంగా బీసీ ఉద్యమాన్ని గురించి కొంత అక్కడ విశ్లేషించి చెప్పడం జరిగింది. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత గత సంవత్సరం నుంచి కూడా బీసీ ఉద్యమాల మీద పనిచేస్తూ ఉన్నాను. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అని చెప్పి ఒక ఫోరాన్ని హైదరాబాద్లో స్థాపించి ఆ ఫోరం ద్వారా అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బీసీ సంఘాలను సమైక్యపరచడం, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి నాలెడ్జ్ను ఎక్కువ స్ప్రెడ్ చేయడం. ఆ ఉద్దేశం ఏంటంటే ఒక సిరా చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తుందన్నారు కాళోజీ గారు. కాబట్టి మేము కూడా ఏంటంటే బీసీలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అన్యాయాలు ఏ విధంగా జరుగుతున్నాయి, సో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీళ్ళకి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో బీసీ పనిచేస్తుంది. ఇప్పటి వరకు రెండు పుస్తకాలు కూడా పబ్లిష్ చేసింది. సో ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో చూసినట్టయితే గత 77 సంవత్సరాలుగా అత్యధికంగా నష్టపోయినటువంటి జాతి ఏదన్నా ఉందంటే అది బీసీలకు సంబంధించినటువంటి కులాలు. ముఖ్యంగా ఈ దేశంలో కులగణనలు జరగక అసలు ఏ బీసీ కులం జనాభా ఎంత ఉంది, అసలు మొత్తం బీసీలు ఎంతమంది ఉన్నారు, మరి వీళ్ళ యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, న్యాయ రంగాల్లో వీరి పాత్ర ఏంటి, సో దీనికి సంబంధించినటువంటి లెక్కలు లేకపోవడంతో ఈరోజు బీసీలు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. మీకు ఉదాహరణకు కేంద్రంలో చూసినట్టయితే కులగణన లేకపోవడంతో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ కూడా 93 వరకు అమల్లోకి రాలే. భారతదేశంలో కులగణన అనేది 1881 నుంచి నడుస్తూ ఉంది. ఇవాళ కొత్తగా చేసేటువంటి కులగణన కాదు. బ్రిటిష్ పీరియడ్లోనే 1881 నుంచి స్టార్ట్ అయింది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కులగణన జరిగింది. 1931 వరకు జరిగింది. 1941లో రెండో ప్రపంచ యుద్ధం వలన ఆ రోజు పూర్తిగా కులగణన జరగలే. కొన్ని రాష్ట్రాలలో చాలా వరకు ఆ రోజు కూడా భారతదేశంలో జరిగినప్పటికీ కూడా కులగణన రిపోర్ట్ రాలేదు. ఈవెన్ నైజాం స్టేట్లో కూడా కులగణన జరిగింది 1881 నుంచి 1930 వరకు, 31 వరకు. 1951లో అప్పుడు కులగణన జరపాలని చెప్పేసి ఫైలు జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి లెక్కలు తీయండి, మిగతా కులాల లెక్కలు తీయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఫైల్ వాపస్ పంపడం జరిగింది. తర్వాత బీసీలకు సంబంధించి రాజ్యాంగంలో ఆర్టికల్ 340 అని ఒక ఆర్టికల్ 340 పెట్టేసి బీసీలు అనే వాళ్ళు ఎవరో గుర్తించి వారికి ఎలాంటి developmental programme, welfare programme take up చేయాలనో ఆ కమిషన్ సూచించాలని చెప్పేసి రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ 340 ద్వారా చెప్పేసి వదిలేశారు. అప్పుడు అంబేద్కర్ గారు కూడా మనం బీసీలకు సంబంధించి రాజ్యాంగంలో సరి అయినటువంటి నిబంధనలు పొందుపరచలే, కాబట్టి మీరు ఇమ్మీడియట్గా బీసీ కమిషన్ వేసి ఆర్టికల్ 340 కింద బీసీలు ఎవరో గుర్తించి మరి వాళ్ళకు తగు విధాలుగా న్యాయం చేయాలని చెప్పేసి కోరినప్పుడు ప్రభుత్వం నుంచి అంత స్పందన రాలేదు. అంబేద్కర్ గారు కూడా ఆయన నెహ్రూ గారితో ఉన్నటువంటి విభేదాల వలన రాజీనామా చేశారు 1951లో. ఆ రాజీనామా చేసిన లెటర్లో రెండో పాయింటే బీసీలకు సంబంధించినటువంటి కమిషన్ మీరు తక్షణమే వేయాలని. సో నెహ్రూ గారు ఎట్టకేలకు 1953లో కాకా కాలేకర్ కమిషన్ వేశారు బీసీలకు సంబంధించి. ఆ కమిషన్ కూడా ఆ రోజు 2499 కులాలు గుర్తించి కేంద్రంలోని ఏ కేటగిరీ, బి కేటగిరీ ఉద్యోగాలలో 33% reservation, C category, D category ఉద్యోగాలలో 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. కానీ నెహ్రూ గారు ఆ కాకా కాలేకర్ కమిషన్ రికమెండేషన్స్ ఒప్పుకోక దాన్ని పార్లమెంట్లో పెట్టకుండానే రిజెక్ట్ చేసేసి 1961లో ఒక మెమో ఇచ్చారు రాష్ట్రాలకు, మీరే బీసీలను గుర్తించుకొని మీరే రిజర్వేషన్ ఇవ్వండి, కేంద్రానికి సంబంధం లేదని. ఆ తర్వాత 1971లో ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆంధ్రప్రదేశ్లో అనంతరామన్ కమిషన్ వేసి అప్పుడు కమిషన్ రికమెండేషన్స్ బీసీలను గుర్తించింది 93 కులాలు. ఆ తర్వాత కమిషన్ 30% రిజర్వేషన్ రికమెండ్ చేసింది. కానీ అప్పుడున్న ప్రభుత్వం 25% బీసీలకు ఇవ్వడం జరిగింది. ఇక వెళ్తే కేంద్రంకి వచ్చేస్తే కేంద్రంలో బీసీ కమిషన్ గురించి మాట్లాడిన నాతులు లేడు. ఎందుకంటే 1955లో ఎప్పుడైతే నెహ్రూ కాకా కాలేకర్ కమిషన్ రిపోర్ట్ను కొట్టేసిండో ఆ తర్వాత బీసీ కమిషన్ గురించి ఎవరు మాట్లాడలేదు. నెక్స్ట్ 1977లో జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ జనతా గవర్నమెంట్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ముఖ్యంగా శరద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, అదేవిధంగా చరణ్ సింగ్ గారు ఒత్తిడి మేరకు మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మండల్ కమిషన్ రికమెండేషన్స్ ఇచ్చే లోపలికి మళ్ళీ ఇందిరాగాంధీ అధికారంలోకి రావడం, అధికార మార్పిడి జరగడంతో మళ్ళీ మండల్ కమిషన్ రికమెండేషన్స్ను పక్కన పెట్టడం జరిగింది. 1990లో విపి సింగ్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు శరద్ యాదవ్ గారు విపి సింగ్ మీద ప్రెషర్ పెట్టి మండల్ కమిషన్ రికమెండేషన్లో కేవలం ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశంలోనే రిజర్వేషన్లు అమలు చేశారు. అది 27%. 27% ఎందుకు ఇచ్చారంటే అప్పటికే ఎస్సీలకు 15, ఎస్టీలకు 7.5 ఉంది కాబట్టి 22.5, 50% సీలింగ్ దాటద్దు కాబట్టి బీసీలకు 27% రిజర్వేషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఇది మనకు యాక్చువల్గా Balaji versus state of Mysore case 1961లో supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటంటే 50% దాటకూడదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ రాష్ట్రంలో అనంతరామన్ కమిషన్ రికమెండేషన్ ఇచ్చారు, అదేవిధంగా మండల్ కమిషన్ కూడా ఇచ్చారు. ఈ మండల్ కమిషన్ రిపోర్టు సబబే అని చెప్పేసి ఇందిరా సాహాని కేసులో 1992లో 9 మంది జడ్జిలలో 6 జడ్జిలు అభిప్రాయపడ్డారు. అదేవిధంగా 93 నుంచి అమలు జరుగుతుంది. ఇవాళ మనం చూసినట్టయితే 93 నుంచి అమలు జరుగుతున్నటువంటి 27% రిజర్వేషన్లు బీసీలకు సంబంధించి కేంద్రంలో ఎంతమంది ఉన్నారు అని లెక్కదీస్తే కేంద్రంలో ఈ రోజు కూడా ఏ కేటగిరీ, బి కేటగిరీ ఉద్యోగాలలో 15%కు మించి లేదు. సి కేటగిరీ, డి కేటగిరీలో 22-23% ఉన్నారు. ఎస్సీలకు సంబంధించి వాళ్ళకు 1944 నుంచి రిజర్వేషన్స్ ఉన్నాయి విద్యా ఉద్యోగాలలో. కాబట్టి వాళ్ళ శాతం వచ్చేసి 15% అంటే వాళ్ళు 18% ఉన్నారు. ఎస్టీలు కూడా 7.5% అంటే దాదాపు 8% ఉన్నారు. కానీ ఇవాళ ఇక్కడ తీవ్రంగా వెనుకబడ్డది బీసీలు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది 2019లో. కేవలం 15 రోజులలో ఆ చట్టాన్ని పార్లమెంట్లో పెట్టడం, 2 సభలు ఆమోదించడం, రాష్ట్రపతి ఆమోదించడం, చట్టం కావడం, భారతదేశంలో అమలు చేయడం జరిగింది. ఇంత స్పీడ్గా భారతదేశంలో ఇప్పటి వరకు ఏ చట్టం కూడా కాలేదు. ఈవెన్ కోర్టులు కూడా దానిపైన స్టే ఇవ్వలేదు. అది పరిస్థితి. ఒకవైపు కోర్టులు బీసీలకు వచ్చేసినప్పుడు 50% రిజర్వేషన్ దాటద్దు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మన రాష్ట్రంలో కూడా మురళీధరరావు కమిషన్ రిపోర్ట్ ఇస్తే కొట్టేసిండ్రు. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి వచ్చేసేవరకు అవును పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పారు. సో ఈ విధంగా చట్టాలలో మరి చట్టాలతో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మనమే తెలుసుకోవచ్చు, అందులో కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ మేమేమి కోరుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదట రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఎన్నికల సందర్భంలో బీసీల కులగణన చేసి వచ్చిన 6 నెలల లోపట్నే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పింది. సో ఇవాళ మీరు అది చేయాల్సిందే అని చెప్పేసి మేము ప్రెషర్ పెట్టడం జరిగింది. వాస్తవంగా వాళ్ళు కూడా ఏంటంటే ఓటర్ లిస్టుల ఆధారంగా బీసీలను గుర్తించి వాళ్ళు ఎన్నికలకు పోదామని ప్రచారం స్టార్ట్ అయ్యారు. కానీ ఎప్పుడైతే బీసీ సంఘాలు అన్ని కూడా కొద్దిగా గట్టిగా పోరాటం చేయడంతో వెనక్కి తగ్గి కులగణన చేసినారు. 42% రిజర్వేషన్ లోకల్ బాడీస్లలో విద్యా ఉద్యోగాలలో కూడా పెంచుతూ 2 అసెంబ్లీ బిల్స్ పాస్ చేసి కేంద్రానికి ఆమోదం పంపినారు. ఎందుకంటే 50% మించి దాటితే మళ్ళీ కోర్టులు కొట్టేస్తాయి, దీన్ని 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో మేము రాష్ట్రానికి కోరడం జరిగింది. సో నైన్త్ షెడ్యూల్ కొరకు అక్కడ వెళ్ళడం కేంద్రానికి పంపించారు. వీళ్ళ తమిళనాడు 94 నుంచి 50% బీసీలకు రిజర్వేషన్ ఇస్తుంది, ఎస్సీలకు 18, ఎస్టీలకు 1% ఉంది వాళ్ళకు. సో 69% రిజర్వేషన్ అక్కడ తమిళనాడులో ఉంది. సో మరి ఒక తమిళనాడు కూడా భారతదేశంలో అంతర్భాగమే, భారత రాజ్యాంగం కూడా తమిళనాడుకు ఈక్వల్గా వర్తిస్తుంది, వాళ్ళకంటూ స్పెషల్ ప్రొవిజన్స్ అందులో ఏం లేవు. కానీ ఆర్టికల్ ఏదైతే వీళ్ళు ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఈ 371Dలో 371లో పెట్టించారో దానివల్ల మనకు వాళ్ళకు రక్షణ రావడం జరిగింది. సో మేము కూడా ఆర్టికల్ 370లోనే, 371 కాదు సారీ, 370లోనే ఉండాలి అని చెప్పి కేంద్రాన్ని అడుగుతున్నాం. సో మేము కూడా ఢిల్లీలో వెళ్ళి భారత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కులగణన జరపాలి అని చెప్పేసి కోరడం జరిగింది. నేను కూడా కాన్స్టిట్యూషన్ క్లబ్లో 2 సమావేశాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో మొట్టమొదట కేంద్ర ప్రభుత్వం మేము కులగణనకు వ్యతిరేకం, మేము కులగణన చేయమని చెప్పేసి వాళ్ళు 2022లో సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా వేయడం జరిగింది, Maharashtra versus Union of India కేసులో. కులగణన గురించి వచ్చేసి జాతీయ స్థాయిలో 2010లో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో అప్పుడున్న బీజేపీ నాయకులే పార్లమెంట్లో ఒక తీర్మానం ప్రవేశపెట్టి 2011 సెన్సస్లో కులగణన జరపాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా కోరడం జరిగింది. పార్లమెంట్ యునానిమస్గా తీర్మానం చేసింది. అయినప్పటికీ కూడా ఆ తీర్మానం అమలు చేయకుండా పక్కన పెట్టి సోషో ఎకానమిక్ క్యాస్ట్ సెన్సస్ అని సెపరేట్ చేసి ఆ రిపోర్ట్ కూడా బయట పెట్టకుండా దాన్ని ఆ విధంగా 5,000 కోట్లు ఖర్చు పెట్టి మూలకు పడేశారు. 2018 ఆగస్టు 31 రోజు రాజ్నాథ్ సింగ్ గారు, ఆనాటి హోమ్ మినిస్టరు, సెన్సస్ డైరెక్ట్ ఆయనకున్న ఆయన సబ్జెక్టే, ఆయననే స్టేట్మెంట్ ఇచ్చిండు, ఎస్ మేము 2021 సెన్సస్లో కులగణన చేస్తామని. అట్లాంటి వాళ్ళు 2022లో సుప్రీంకోర్టులో మేము కులగణనకు వ్యతిరేకమన్నారు. మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఏకైతో సేఫ్ హై, కాటింగ్ ఏతో బాటింగ్ అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ప్రచారం చేసిండ్రు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్రం ఇవాళ దిగి వచ్చి కులగణన చేస్తామంటుంది. సో మేము కేంద్రాన్ని కూడా కోరేది ఏంటంటే ఖచ్చితంగా కులగణన మీరు జరపండి, దానికి కావలసినటువంటి సలహాలు సూచనలు మీరు తీసుకోవడానికి ఎక్స్పర్ట్ కమిటీ పెట్టుకోండి. ఎందుకంటే 1931 తర్వాత జరుపుతున్నాం కాబట్టి కొంత ఇబ్బందులు ఉంటాయి. సో ఆ ఇబ్బందులను ఎట్లా అధిగమించవచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కులగణన జరిపిన తర్వాత ఏదైతే వీకర్ సెక్షన్స్ అత్యంత పేదరికంలో ఉన్నాయో వాళ్ళకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన ప్రణాళికలు మీరు తయారు చేయండి. అదేవిధంగా కేంద్రంలో ఓబీసీ కులాలు వల్ల కేంద్ర ప్రభుత్వంలో 26, 33 కులాలు ఉన్నాయి. అందులో కూడా చూస్తే ఏంటంటే ఒక 5% కులాలే 90% రిజర్వేషన్ తన్నుకొని పోతున్నారు. 984 కులాలు ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం సంపాదించలే. ఇది రోహిణి కమిషన్ రిపోర్ట్, అఫీషియల్గా రిలీజ్ కాలే, బట్ ప్రెస్లో వచ్చిన దాని ప్రకారం. సో మేమేమంటున్నామంటే ఈ డేటా ప్రకారం మన రాష్ట్రంలో సబ్ కేటగరైజేషన్ ఎట్లయితుందో ABCD category లాగా కేంద్రంలో కూడా చేయండి. సో that నిజంగా కూడా అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతుంది అనేది మా యొక్క వాదన ఒకటి. రెండవది ఏంటంటే జనాభా దామాషా ప్రకారం ఓబీసీలు ఎంతమంది తెలితే అంతమందికి మీరు రిజర్వేషన్ సీలింగ్ 50% అనేది తీసి ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. ఈ 50% సీలింగ్ అనేది రాజ్యాంగంలో ఎక్కడ లేదు, కోర్టులు విధించినటువంటి సీలింగ్. కాబట్టి దీన్ని రాజ్యాంగ సవరణ చేసి మీరు అమలు పరచాలని కోరుతున్నాం. మీరు ఎట్లయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చిండ్రు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చినప్పుడు 91లో పివి నరసింహారావు గారు ఏం చేశారంటే అప్పుడు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఒక మెమో ఇచ్చాడు, 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు పరచండి అని చెప్పేసి. ఇచ్చినప్పుడు ఇందిరా సహాని కేసులో అది ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ కేసులో విన్నటువంటి జడ్జులు 9 మంది రాజ్యాంగ ధర్మాసనంలో 8 మంది జడ్జులు యునానిమస్గా ఆర్థికపరమైన రిజర్వేషన్లు మన రాజ్యాంగం ప్రకారం చెల్లవు అని చెప్పి కొట్టేశారు. అయినప్పటికీ వీళ్ళు మొన్న 102వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు అమలు పరుస్తుంది. ఇప్పుడు ఈ రోజున్న రాజ్యాంగ ధర్మాసనం 5 గుట్లు ఇద్దరు నిర్ద్వందంగా తిరస్కరించారు సీనియర్ జడ్జిలు, ముగ్గురు మాత్రమే యాక్సెప్ట్ చేసినారు జూనియర్ జడ్జిలు. ఇప్పుడు వీళ్ళు అమలవుతుంది. ఈ దానిపైన కూడా ఈ మధ్య కాలంలో కేరళలో ఒక మెమోరియల్ లెక్చర్కి వచ్చినటువంటి senior supreme court retired judge కూడా ఈ దాన్ని తీవ్రంగా విమర్శించడం జరిగింది. సో మేమేం కోరుతున్నామంటే మీరు ఆర్థికపరమైన రిజర్వేషన్లు ఇవాళ రాజ్యాంగంలో పొందుపరిచి మీరు ఇచ్చినారు, మరి మాకు కూడా అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించి కూడా ఉద్యోగాల ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి. బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా బీసీలకు సంబంధించింది ఫిలప్ చేయాలి. సో ఇది మేము కోరుకుంటున్నాం, ఇది కేంద్ర ప్రభుత్వం చేయమంటున్నాం. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి నేను మాట్లాడుతున్నాను.
Though I'm Telangana, మనం నేను మొన్నటిదాకా అందరం కలిసి ఉన్న వాళ్ళమే. సో ఆంధ్రప్రదేశ్లో కూడా మా బీసీ సంఘాలు కూడా మమ్మల్ని అడుగుతున్నాయి, రండి అని. అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నాం కూడా. ఇక్కడ కూడా కోరేది ఏంటంటే, మీరు ఎన్నికల సందర్భంగా ఇప్పుడున్న గవర్నమెంట్ 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించి పంచాయతీ లోకల్ బాడీస్ ఎలక్షన్ పోతామని చెప్పింది. 34% రిజర్వేషన్ మీరు కల్పించాలంటే మొట్టమొదట మీ దగ్గర ఎంపరికల్ ఎవిడెన్స్ ఉండాలంటే కులగణన జరిపి ఉండాలి. అంటే గతంలో ప్రభుత్వం జరిపిన కులగణన మీరు వాడుకుంటారంటే మీరు ఇవాళ రోజు పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, ఇక్కడ కూడా గత ప్రభుత్వం జరిపినటువంటి సర్వే వలన మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు సుమారు 18.8% ఉన్నారు. ఎస్టీలు వచ్చేసి 5.8 ఉన్నారు. అంటే దాదాపు 24.6% జనాభా ఉన్నారు. ఇక పోతే 50% లిమిట్ ఉంది. Krishnamurthy versus Union of India కేసులో స్థానిక సంస్థల్లో కూడా 50% రిజర్వేషన్కు మించి ఉండకూడదని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మన గతంలో 34% ఉండే. 93లో కొత్త పంచాయతీరాజ్ చట్టం వచ్చినప్పుడు అప్పుడు ఈ సీలింగ్ లేదు కాబట్టి 34% మనం ఇంక్లూడ్ చేసినాం. సో 34% కంబైన్ స్టేట్లో అది అమలు జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ కృష్ణమూర్తి కేసు 2010లో వచ్చిందో, ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కూడా 2013లో జరిగిన ఎన్నికల్లో అప్పుడు కోర్టుకు వెళ్ళేసి రిలాక్స్, దాన్ని ఆ కండిషన్ రిలాక్స్ చేసి ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత 2018లో జరిగిన ఎన్నికలలో కోర్టులు నసేమిరా అనడంతో తెలంగాణలో 23% అమలు పరచడం జరిగింది బీసీలకు సంబంధించి. సో ఇవాళ కూడా ఇక్కడ కూడా 25% కంటే మించలేదు నాకు తెలిసి. సో 34% ఇవ్వాలంటే ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గర ఎంపరికల్ ఎవిడెన్స్ పెట్టాలి, ఒక డెడికేటెడ్ కమిషన్ పెట్టాలి. ఆ కమిషన్ రిపోర్ట్ దాని ఆధారంగా మీరు మళ్ళీ 34% ఇస్తుంటే మళ్ళీ దాన్ని ఆమోదం చేసి రాజ్యాంగ సవరణ చేస్తే కానీ అది అమలు పరచడానికి వీల్లేదు. మరి ఆ ప్రాసెస్ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చెప్పి కోరుతున్నాం మా బీసీ సంఘాల తరఫున. అదేవిధంగా మీరు కులగణన ఆల్రెడీ జరిగి ఉంది కాబట్టి ఆ రిపోర్ట్ బయటపెట్టి బీసీలకు సంబంధించి జనాభా దామాషా ప్రకారం కూడా మీరు రిజర్వేషన్స్ పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా బీసీలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన చట్టం, రక్షణ చట్టం ఇస్తామన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఆ చట్టాన్ని కూడా